Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకున లేచి అట్టి శ్రేష్టమైన ఘననామాన్ని ఆరాధించడానికి మనకిచ్చిన ధన్యత కొరకై కృతజ్ఞత స్తోత్రాలు ప్రభుకి చెల్లిస్తున్నాయి. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రియ ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు వాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదం పొందండి. బైబిల్ దగ్గరలోనే తెరచి చూడండి, లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా 126వ సంకీర్తన 3వ చరణాన్ని చదువుతున్నాను. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించునుగాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ప్రేమగల మా తండ్రి, సర్వాధిపతి, సర్వశక్తిమంతుడా, సర్వోన్నత స్థలంలో నివసించేవాడు, మీకు వందనాలు. నానాయన, ఇదిగో అనుదినము ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో మీ ఆత్మను తోడించి నడిపిస్తూ సంచరింపచేస్తూ అనేక మంది బిడ్డలు పాలిబాక్సులే వినడానికి, వీక్షించడానికి మీరు ఇచ్చిన కృప కొరకే స్తోత్రాలు. ఆత్మీయంగా బలపరుస్తున్నందుకు స్తోత్రాలు. మీ దాసుని మీ సెలవు మరుగుపరుచుకున్నందుకు కూడా వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినం కూడా నడిపించి నీ మాటల ద్వారా మాతో మాట్లాడి ఆ మాటలు మనం బలపరిచేవిగా నడిపించండి. మీరు ఘనత పొందండి. క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషపడలేదా? 126వ సంకీర్తన చాలా శ్రేష్టమైనటువంటి సంకీర్తన. ఈ కీర్తనలో మనం గమనించాల్సిన ముఖ్య లేక ప్రధాన అంశం ఏంటంటే చెర నుండి విడుదల, తద్వారా వారికి కలిగేటువంటి ఆనందం. దేవుడు బబులోను చెరనెత్తిన తర్వాత చెరపట్టబడిన వారిని విడిపించిన తర్వాత వారికి కలిగే ఆనందం అనేది ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. చెర ఇలా అనువదించబడినటువంటి ఈ హీబ్రూ మాటను బట్టి ఇది ఎలాంటి చెర అనేది స్పష్టంగా తెలియడం లేదు. బహుశా యిర్మీయా గ్రంథం 52వ అధ్యాయంలో ఉన్న రీతిగానే ఇది కూడా అక్షరాల శత్రువుల చేతుల్లో బందీల్లాగా ఉండేటువంటి చెర కావచ్చు. లేకపోతే దీని ముందున్న కీర్తన 125వ సంకీర్తన 3వ చరణంలో ఉన్నట్లాగా సీయోను దుర్మార్గుల చేతులు పడి ఏమండి ఆ క్షీణించి ఆధ్యాత్మిక చెరను అనుభవించినట్లుగా దశ కావచ్చు. ఇలా రెండు రకాలుగా యిర్మీయా గ్రంథంలో 52 అధ్యాయంలో చెర కావచ్చు, 125వ సంకీర్తన 3వ చరణంలో చెర కూడా కావచ్చు. అయితే ఇక్కడ హీబ్రూ పదంపై రెండు అర్థాలు కూడా కరెక్ట్గా సరిపోతూ ఉన్నాయి.
చెర నుంచి విడుదల మొత్తంగా యెహోవా చేసిన పని, అనగా దేవుడు పని. అలా విడుదల పొందిన వారికి దీనివల్ల అమితానందం కలిగింది, సంతోషం కలిగింది. గమనించాలి. చూడండి ప్రియులారా, శుభవార్త తెచ్చడం ప్రయోజనాల్లో ఒకటి ఏంటంటే, నమ్మిన వారికి పాపము, సైతాను, మరణ భయము అనేటువంటి చెరల నుంచి విడుదల కలుగుతుంది. దేవుని స్తోత్రం కలుగుతుంది. ఏమంటే అలాంటి బానిసత్వం నుండి విడుదల పొందకుండా కంటే గొప్పది ఏముంటుందో చెప్పండి. హల్లెలూయా. అందుకని అంటున్నారు, యెహోవా మన కొరకు ఏం చేశాడంట? గొప్ప కార్యాలు చేశాడు, మనము సంతోషంగా ఉన్నాం. అయితే ఇక్కడ ఆ తర్వాత చరణాలు గమనిస్తే విడుదల అనేది పూర్తిగా జరగలేదు. నాలుగో చరణాలు బట్టి చూస్తే, లేక విడుదల తర్వాత దేవుని ప్రజలు ఒక రకమైనటువంటి చెరలో మళ్ళీ పడిపోయారు అనేట్లు కనుక గమనించాలి. దేవుని ప్రభావము, దేవుని కృప మరొకసారి వారిపై కురవడం అనేది అవసరం. ఆ దేవుని దయ, ఆ కృప వారి మీద కురిస్తేనే, ఆ ప్రసరిస్తేనే వారు మరలా విడిపించబడతారు అనేటువంటి విషయం ఇక్కడ గమనించాలి. ఎందుకంటే ఇశ్రాయేలు దక్షిణ ప్రాంతము ఎలా ఉండిపోయిందంట? ఎండిన ఎడారిలాగా ఉండిపోయింది. చూడండి, ఆ ఎండాకాలంలో ప్రవాహాలన్నీ కూడా ఏమవుతాయి? ఇంచుమించుగా ఎండిపోతాయి. అయితే దేవుడు ఆకాశం నుంచి మరలా వాన పడి పంపిస్తేనే, వర్షం కురిపిస్తేనే, ప్రకృతిని ఆజ్ఞాపిస్తేనే అది మరలా ప్రవహిస్తుంది. దేవుడు ప్రకృతిలోనూ కూడా ఆధ్యాత్మిక జగత్తులోనూ ఏం చేయగలడో శ్రేష్టమైన మాటలు దీని యొక్క వాక్యంలో మనం చాలా స్పష్టంగా చూడగలుగుతాం. చెర నుండి విడిపించాలన్న ప్రార్థన వెను వెంటనే ఆ తర్వాత చరణాలు ప్రారంభమయ్యాయి. సహజంగా ఈ వచనాలు వచ్చేసి వెంటనే 5-6 చరణాలు. అయితే చెర నుంచి విడుదలైన వారు శుభవార్తను ఏం చేస్తారంట? ప్రకటిస్తూ శ్రమిస్తారంట. బా, ఎంత గొప్ప మాట. బంధించబడ్డారు బానిసలుగా, చెరలో చాలా శ్రమలు అనుభవించారు. అక్కడ నుండి విడిపించబడిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంట? సువార్తను ప్రకటిస్తూ శ్రమ పడతారట. హల్లెలూయా. వారు ప్రభు కోసం పంటను కోస్తారు. ఏమండి, ఆ దేవుని సేవకుల్లో కానీ లేక దేవుని ప్రజల్లో కానీ విశ్వాసులు గొప్ప పట్టుదల, తీవ్రత ఈ కన్నీళ్ళు, ఏడుపు సూచిస్తున్నాయి అన్నట్టు కదా. కన్నీళ్ళు సంతోషంతో కన్నీళ్లు విడిచి విత్తువారు సంతోషంతో పంట కోస్తారంట. గమనించండి, ఈ యొక్క పాపాత్ములు లేక దుర్మార్గులు అడ్డంగా కల్పించే సంగతిని, మనుషుల యొక్క హృదయ కాఠిన్యాన్ని, పాపములు నశించిపోతున్నటువంటి మనుషుల హృదయ కాఠిన్యాన్ని, నశించిపోతున్న వారి కొరకు పొంచి ఉన్నటువంటి ఆపదలను చూసి వారు ఏడుస్తారట. ఎవరు? సేవకులైనా విశ్వాసులైనా దేవుని ప్రజలుగా పిలువబడుతున్న వారందరూ కూడా. అంతేకాకుండా తాము బలహీనులము లేదా సేవ సరిగా చేయలేము, ప్రభును వెంబడించలేకపోతున్నాము, తప్పులు చేస్తున్నాం అని కూడా ఏడిచేటువంటి అనుభవం కావచ్చు. గమనించండి, ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు వారి ప్రేమను బట్టి నశించిన మనుషులపై మనుషులకు ఉన్నటువంటి అసూయ కక్షల కంటే కూడా దేవుని బిడ్డలపై, దేవుని బిడ్డలుగా వారి మీద ఉన్నటువంటి జాలిని బట్టి కూడా వారు ఏడుస్తారంట. అయ్యో వారు నశించిపోతున్నారే, అయ్యో వారు ఇంకా పాపములు ఉన్నారు, అయ్యో వారు ఇంకా దేవుని తెలుసుకోలేదని వారి కొరకు ఏడుస్తారంట. అలాంటి మనుషులు తప్పకుండా సంతోషంతో పంటకు వస్తారు, చివరిలో ఆనందము వారిదవుతుంది. దేవుని స్తోత్రం చెప్పండి. కనుక ఉదయకాల సమయంలో కీర్తన అంతా కూడా విడుదల అనంతరం సంతోషం, శుభవార్త తర్వాత సంతోషం. కనుక మనము ఈ ఉదయకాల సమయంలో ఈ కీర్తన ద్వారా నేర్చుకోవాల్సిన ముఖ్య అంశం ఏంటంటే, ఒకవేళ మనము పాపము, అపవాది, మరణ భయం అనేటువంటి చెరలో చిక్కుబడి ఉన్నామేమో, దేవుడు వాటి నుండి విడిపించాడని మనం భావిస్తే కనుక సంతోషంతో దేవుని మాటలు ప్రకటించాలి, సంతోషముతో ఆ నూతన ఆత్మలను లేవనెత్తాలి, సంతోషముతో ఏమండి మనం ప్రభు కొరకు ఉత్తేజంగా పని చేయాల్సిన అవసరం. కనుక ఒకవేళ ఇంకా నేను బంధించబడ్డాను అనే అపోహలు ఎవరైనా ఉంటే విడిపించబడాలి, దేవుని కొరకు నిలబడాలి. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి వందనాలు. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధిపతి, సర్వశక్తి మొదల స్తోత్రాలు. అనుదినము ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ఆత్మచేత ఎంతగానో మీరు బలపరుస్తూ నడిపిస్తున్న దేవా, నేను అనేక లేఖనాల్లో ఉండి శ్రేష్టమైన లోతైన మాటలు మనము తెలుసుకుంటున్నాం. ఇంకా మీరు బలపరచండి, మీ దాసుని మీ చాటును మరుగుపరచండి, ఆరోగ్యం దయచిన కృపలో వర్ధిల్లింపచండి నాయన. నీ యొక్క సమస్య ఉన్నటువంటి ఆ సువార్త ప్రకటనలో మేము కూడా పాలిబాక్సులు కాడ కృప చూపించండి. మీరే మహిమ పొంది ఈ కార్యక్రమం మరింతగా బలపరచండి. యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడండి నడిపించును గాక. ఆమేన్.